Siddipet జిల్లా దుబ్బాక మండలం పోతారం గ్రామంలో దసరా వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొని రావణుడిని దహనం చేసి గ్రామస్తులతో కలిసి జమ్మి చెట్టు వద్ద అనంతరం హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలకు జమ్మిని అందజేసి గ్రామస్తులకు ఆత్మీయులకు పండగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన తెలంగాణ అస్తిత్వమే దసరా పండుగ అని అన్నారు. ఈ పండుగను రాష్ట్ర ప్రజలంతా ఏటా ఘనంగా నిర్వహించుకుంటున్నారని అన్నారు. రానున్న రోజుల్లో కూడా పండుగను కులమతాలకు అతీతంగా ఘనంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కొత్త పుష్పలత కిషన్ రెడ్డి, గ్రామ మాజీ సర్పంచ్ గడీల జనార్దన్ రెడ్డి, గ్రామస్తులు పలువురు పాల్గొన్నారు.
విజయాన్ని ఆస్వాదించే దినం ఈరోజు విజయదశమి. మరి అందరూ కూడా మరి ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో మరి చల్లగా ఉండాలి. మంచి వర్షాలు పడ్డాయి ఈ సంవత్సరం, అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మరి అమ్మవారిని కోరుకుంటూ మరి అందరూ కూడా ఈ ఈ పండుగ అంటేనే తెలంగాణలో మరి అస్తిత్వం కోసం, తెలంగాణ అంటేనే దసరా, దసరా అంటేనే తెలంగాణ అనే విధంగా మరి ఎన్నో తరాల నుంచి వస్తున్న ఈ పండుగ మరి బ్రహ్మాండంగా అందరూ కూడా పిల్ల పాపలతో అందరూ కూడా ఈ జరుపుకుంటుండ్రు. మరి వారందరికీ మరి విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి భవిష్యత్తులో కూడా ఇదే విధంగా అందరూ కూడా కలిసి కలిసిమెలిసి అన్ని కులాలు, అన్ని మతాలు మరి ఈ రోజు విజయదశమి రోజు విజయాన్ని ఆస్వాదించే రోజు మరి ఈ రోజు అందరూ కూడా జరుపుకొని ఇక్కడికి వచ్చినందుకు పోతారం గ్రామంలో, మా సొంత గ్రామంలో వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.